మైమునా గారు చిన్న రైతైన ఒంగోలు జాతి పోషణలు, ఒంగోలు జాతి పశు ప్రేమికుడుగా దాదాపు మూడు జతలను శ్రీ బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమునా గారండి వెనకొస్తున్నాడు. ఆయన జత యజమాని. న్యూ కేటగిరీ విభాగంలో ఒక జత, వచ్చే సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి దిగడానికి ఒక జత, ఆరుపళ్ళ విభాగంలో ఒక జత, మొత్తం మూడు జతలను పోషిస్తున్నటువంటి గౌరవ చిన్న రైతైన ఒంగోలు జాతిపై మక్కువతో గౌరవనీయులు పెద్దలు ఎస్ఎస్వి ట్రేడర్స్ అధినేత షేక్ మైమునా గారికి వంకరాజుకలువ గ్రామ సమీపాన ఉన్నటువంటి గౌరవ దేవస్థాన ఆలయ కమిటీ వారి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. చిన్న రైతు సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా. మూడు జతలను పోషిస్తున్నారంటే ఆషామాషా విషయం కాదు. ఒక జతకు రోజు ఇంచుమించు 5,000 రూపాయలు ఖర్చు వస్తుంది. 3 5 15 అంటే 15,000 రూపాయలు ఖర్చుతో, రోజుకి 15,000 రూపాయలు ఖర్చుతో మూడు జతలు పోషిస్తున్నటువంటి షేక్ మైమన్నా గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. గౌరవ షేక్ మైమన్నా గారు మరియు గొల్ల శేషయ్య గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గర్వాన్ని చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా. Thank you. Okay.
డ్రాలో 7వ జత అండి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహమ్మద్ గారు మల్యాల, కుడివైపు చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్ల శేషయ్య గారు బోగోలు, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు అండి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ!
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క మూడో బహుమతి 10,000 రూపాయల భాగస్వాములైనటువంటి అదేవిధంగా శ్రీ దుర్గా భవానీ మిల్టెక్ లక్ష్మీ అధినేత గౌరవ కీర్తిశేషులు పిల్ల నాగప్ప గారి కుమారుడు రామకృష్ణ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. 10,000 రూపాయల దాతలైనటువంటి పెద్దలు సభామూలకంగా దేవస్థాన ఆలయ కమిటీ నిర్వాహకుల తరపున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. 1, 2, 3, 4 స్థానాలకు వెనకబడి ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రావాలా 8వ జత వారు బయలుదేరాలా? కొండమింద రాయస్వామి ఆశీస్సులతో బిఆర్ బోస్ బి ఈశ్వరయ్య గారు సిద్ధారాంపురం వారు రావాలా? నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
గౌరవ ఇప్పుడు 29 రౌండ్లు పూర్తి చేసి 1 అడుగు వేస్తే షకా నాగేష్ గారు, సుంకన్న గారు, గోపారెడ్డి గారు 3,000 రూపాయలు. 30 రౌండ్లు పూర్తి చేసుకొని 20 అడుగులు లాగితే 6,000 రూపాయలు. లక్ష్మీ వెంకటేశ్వర లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు, శ్రీ దుర్గా భవానీ మిల్టెక్ లక్ష్మీ అధినేత రామకృష్ణ గారు 30 రౌండ్లు పూర్తి చేసి 20 అడుగులు లాగిన 6,000 రూపాయలు. మొత్తం 9,000 ఉంది కన్సలేషన్ బహుమతి రామకృష్ణ గారు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రావాలి 8వ జత వారు కార్యకర్తలు వచ్చే త్వరగా.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అబ్బో, రెండో రాజు ఉన్నట్టున్నాడు రెడ్ షర్ట్ అబ్బాయి. ఈరోజు చూస్తున్నాగా కొత్తగా. ఏమంటే మన కొండ మీద లక్కీనైనా దోలిడు అవంచనా, అందుకే అలా వెనక్కి చూసా. పడి పడే రెండో రాజునేగా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. కేక. అబ్బో, ఎనిమిదో బాబు జాగ్రత్త నాయనా. మంచి 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు. మంచులు చూడరా మీరు ఎంతప్పుడు. కేక. రావాలా 8వ జత రావాలా. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎస్ఎస్వి టైలర్ షేక్ మహిమన్ గారు మల్లెల చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గొర్రె శేషయ్య గారు బోగోలు వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా కమాండ్ జత పోటీలో ఉన్నాయి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. 10వ రౌండ్లో 8వ జత రావాలి, 9 రెడీగా ఉండాలా? అబ్బో తగ్గేదే లేదు ఇంకా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 11వ రౌండ్లో సమానంగా ఉన్నాయి. కేక. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని 5వ స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాబు కర్రదిప్పు కొట్టతున్నాను రెడ్ షర్ట్ అబ్బాయి, నువ్వు మంచి పేరు ఉందనుకున్నావు, మంచి పేరు తెచ్చుకోవాలి నువ్వు. టీం అంటే మంచిగా ఉండాలా. కేక.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 15. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1, 2, 3, 4 స్థానాలకు వెనకబడి 5వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 16. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 17. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 18.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 19. ప్రస్తుతానికి 5వ స్థానంలో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి వారు 5వ స్థానంలో కొనసాగుతున్నారు. బి ఈశ్వరయ్య గారు, రావుల సీతారాంపురం, బుక్కరాయ సముద్రం మండలం. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు వెనక్కి జరగండి అన్న, కొద్దిగా వెనకాల కనపడితే వెనక్కి అలా చివర ఇక్కడ వెనక్కి మీరు. వచ్చే రౌండ్ 20. 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని 4వ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ 21. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని 4వ స్థానానికి 30 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 4వ స్థానానికి 30 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 22. 4 నిమిషాల సమయం.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనకల మీద ఉన్నాయి. 15 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 115 అడుగుల 10.5 ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 115 అడుగుల 10.5 ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానం కొనసాగుతారు. 17వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 17 నిమిషాలు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 115 అడుగుల 10.5 ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. రావాల ఐదవ స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికైతే ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయా? 24వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లను నాలుగవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 152 అడుగుల అరంగులం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు ఉన్నాయి మెండుగా. అటు చివరికి వెళ్ళి తిరిగి 152 అడుగుల అరంగులం లాగాల. వెళ్ళే రౌండ్ 25. ఆహా, అలా బలి తీయాలండి మీరు ఇక్కడ ఎదురు రావడానికి ఇబ్బంది.
ఎద్దు పడుతుంది అన్నికే ఎద్దు పడుతుంది వాళ్ళది మాది మొత్తం అన్ని అమ్మ మైక్
25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో సమయం ఆఖరి నిమిషం. 152 అడుగుల రంగులం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మీరు వెనక్కి 50 సెకండ్లు ఉన్నది. 152 అడుగుల రంగులం లాగాల. బార్డర్ లైన్ బాబు చూడు, బార్డర్ లైన్ గమనించాలా.
30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 10 సెకండ్లు. 26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 50 సెకండ్లలో సమయము పూర్తయినది. 7వ జత అయినటువంటి శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి టైలర్ షేక్ మహమూద్ గారు మలయాళ అండ్ కంబైన్ చిన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్ల శేషయ్య గారు బోగోలు గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వారి జత 5200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్న ఈ జత. అలా రాకుండా ఇద్దరు రాకుండా.